అమెరికాని కుదిపేస్తున్నటువంటి సెక్స్ కుంభకోణం ఈ ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం. ఎప్స్టీన్ అనేవాడు చేసినటువంటి అన్యాయాలు ఈ మైనర్ బాలికల్ని ఈ ట్రంప్ దగ్గర, అలాగే జో బైడెన్ దగ్గర, ఈ బిల్ గేట్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, రాజకీయవేత్తలు అయితేనేమి, వ్యాపారవేత్తలు అయితేనేమి, రాజులు అయితేనేమి, పెద్ద పెద్ద బడాబాబులు అయితేనేమి, చాలామంది. ఎంతమంది అంటే లక్ష ఎనభై వేల ఫొటోసు, రెండు వేల వీడియోసు, ముప్పై లక్షల పేజీలకు సంబంధించినటువంటి క్రైమ్ స్టోరీ ఉంది ఇందులో. అమెరికా న్యాయస్థానం విడుదల చేసింది ముప్పై లక్షల పేజీలు, ఇంకా ఉన్నాయంట. ఇందులోకి ఇప్పుడు భారతదేశాన్ని తీసుకొచ్చారు, నరేంద్ర మోదీని తీసుకొచ్చారు. ఎవడో ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఎవడో ఆడు జారో గేరో బారో ఆడేదో ఒక మెయిల్ ఎవడికో పంపాడట. ఆ మెయిల్ ఏమొచ్చేసి అందులో మోడీ పేరుంది. దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి మన దేశంలో దాన్ని అంటగడుతున్నారు. ఇంకా దాని గురించి పూర్తి క్లారిటీ కూడా లేదు. మన తెలుగు వాళ్ళు అయితే ఆ వీడియోని వండి వార్చేస్తున్నారు ఆ మెయిల్లు చూసి. నరేంద్ర మోదీకి ఎప్స్టీన్ ఫైల్స్ లో సంబంధములు ఉన్నాయి. అసలు బుద్ధి బుర్ర. రెండు వేల ఒకటి నుంచి ఆయన అమెరికా వెళ్ళింది లేదు సరే, పోనీ అంతకుముందు కూడా అమెరికా వెళ్ళినట్టుగా ఎక్కడ దాఖలాలు లేవు. వాళ్ళని కలుస్తాడా అంటే ఇది లేదు. ఆయనకి దేశం తప్ప రాజకీయం తప్ప ఇదే లేదు. భార్యనే వద్దనుకున్నాడు. పోనీ ఆయనకి దేశం మీద ప్రేమ లేదు అనుకుందాం మీ యొక్క లెక్కలతోటి, కానీ రాజకీయం తప్ప ఆయనకి ఏం లేదుగా. పోనీ ఈ దేశంలో ఏదైనా ఒకటి అంటగట్టండి రా ఎదవల్లారా, పోనీ ఏదో ఒకటి నమ్మడానికి ఒక బాగుంటది. ఎప్స్టీన్ ఫైల్స్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్స్లో కనుక నరేంద్ర మోదీ పేరుంటే అమెరికా ఈరోజు ఇలా ఉంటుందా? యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతం సుంకాలకు తగ్గుతుందా? గత ఐదు నెలలుగా నరేంద్ర మోదీ తలలు వంచడానికి అమెరికా మొత్తం అందరూ కూడా చాలా ప్రయత్నాలు చేశారు కదా. యూరప్, ఐరోపా నరేంద్ర మోదీ తలను వంచడానికి ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం పీకలేకపోయారు. అదే ఎప్స్టీన్ ఫైల్స్లో కనుక ఆయన పేరుంటే ఈరోజు యాభై శాతం సుంకాలు కాదు వంద శాతం సుంకాలు మేము విధిస్తాం, మీరు మాకు జీరో ట్యాక్స్ విధించాలంటారు వాళ్ళు. అయినా సరే నరేంద్ర మోదీ ఒప్పుకుంటాడు అప్పుడు, ఒకవేళ ఆయన నిజంగా తప్పు ఉంటే. లేదనుకుంటే పోతే పోయింది, నేను చచ్చిపోయినా చనిపోతాను, కానీ అలాంటిది ఏం లేదు నాకు. ఒకవేళ నిజంగా ఎప్స్టీన్ ఫైల్స్ లో నరేంద్ర మోదీకి సంబంధం ఉంటే దేశ ప్రయోజనాలు అయితే తాకట్టు పెట్టడు. అంటే మనం ఆలోచించడానికి కూడా ఒక అవకాశం లేనటువంటి దాన్ని రెండు వేల పదిహేడులో ఎవడో ఒక జారేగడో బోరేగడో వాడు ఎవడో ఎవడికో మెయిల్ చేస్తే ఆ మెయిల్లో నరేంద్ర మోదీ పేరు ఉందంట. ఆ నరేంద్ర మోదీ పేరుకి ఎప్స్టీన్ దీనికి సంబంధం పెట్టేసి ఓ తెగ వండి వార్చేస్తున్నారు ఇక్కడ చాలా మంది లేడీ జర్నలిస్టులు కూడా. అంటే వాళ్ళలో కసి, నరేంద్ర మోదీ అంటే కసి, రాహుల్ గాంధీ అంటే ప్రేమ విపరీతం కనిపిస్తుంది. అంటే నేను ఒకటి చెప్తాను, నరేంద్ర మోదీ గురించి ప్రేమగా లేకపోతే మంచిగా, అలాగే కాంగ్రెస్ గురించి చెడ్డగా, లేదనుకుంటే రాహుల్ గాంధీ గురించి కొంచెం కసిగా చెప్తాను. ఆ విధంగానే వాళ్ళు రివర్స్లో చెప్తారు కదా. కానీ నేను చెప్పింది ఏంటి, గత చరిత్ర నుండి చెప్తున్నాను. ఏం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడులో, అంతకుముందు స్వాతంత్రం కోసం ఏం జరిగిందని మనం ప్రతి ఒక్కరూ చెప్పింది ఒక అర్థం పర్థం ఉంటుంది. ఈరోజు కాంగ్రెస్ మీద నాకు ఎందుకు కోపం, నాకేమేం చేసింది కాంగ్రెస్, నాకేం సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏమైనా వచ్చి చేశారా? కాదు. వాళ్ళు చేసినటువంటి విధానం, ఈ దేశం కోసం ఏం చేశారు, ఎంత కుట్ర పూనారు, ఒక నెహ్రూ ఏ విధంగా ప్రధాని అయ్యాడు, ఆ తర్వాత ఇందిరాగాంధీ ఏం చేసింది, హిందువులకి ఏం చేసింది, ఇవన్నీ మనము సాక్ష్యాధారాలతో సహా రాజ్యాంగంలో ఉన్నటువంటివే ప్రస్తావిస్తూ మనం చెప్తున్నాం. కానీ ఈరోజు నరేంద్ర మోదీని విమర్శించడానికి వీళ్ళకి ఏం దొరకవు.
చరిత్రలోకి వెళ్తే తప్పుకు దొరుకుతారు. ఇప్పుడు ఏమీ దొరక్క గత పదకొండు సంవత్సరాలుగా ఇది చేస్తుంటే మళ్ళీ ఇంకా నాలుగు సంవత్సరాలు నరేంద్ర మోదీని భరించాలి కాబట్టి ఈ కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనైనా సరే రాహుల్ గాంధీని ప్రధానంగా చూడాలనే కలలు కంటున్నటువంటి వీళ్ళలో ఈ యొక్క మెయిల్స్కి ఇప్పుడు చాలా పెద్ద ఇది వచ్చేసి వండి వార్చేస్తున్నారు. ఆ మెయిల్లో ఉన్నది అసలు కొంచెమైనా బుద్ధి బుర్ర. ఎప్స్టీన్ ఫైల్స్ గురించి ఒక్కడ ఒక విషయం చెప్పలేకపోతున్నాడు ఇక్కడ. భారతదేశం మీడియాలో దాని గురించి నిజాలు చెప్పడం చేత కాదు, కానీ అబద్ధాలను మాత్రం వండి వార్చేస్తున్నారు చెత్త వెధవలందరూ కలిసి. ఇక్కడ ఉన్నారు, ఈ తెలుగులోనే ఉన్నారు. తెలుగులోనే చాలా మంది అలా పురుష జర్నలిస్టులు అయితేనేమి, వెధవ మహిళా జర్నలిస్టులు అయితేనేమి, కానీ కళ్ళల్లో కసి కనిపిస్తుంది, నరేంద్ర మోదీ అంటే ద్వేషం కనిపిస్తుంది. వీళ్ళకి ఏంటి, అన్ని దేశాలు వచ్చి ఇక్కడ ఒప్పందాలు చేసుకుంటున్నాయి. మళ్ళీ ఇప్పుడు అమెరికా తగ్గింది, అమెరికా మెడలు వంచింది, పద్దెనిమిది శాతం సుంకాలకి దిగొచ్చింది. సో ఇదంతా ఏంటి అసలు నరేంద్ర మోదీని ఎలాగ మనం తక్కువ చేద్దామని చూస్తుంటే ప్రపంచమే ఈరోజు ఆయన్ని పొగిడేస్తుంది. ఏం చేద్దాం ఇప్పుడు? ఇలాంటి పరిస్థితుల్లో ఆ మెయిల్ని పట్టుకొని వండి వార్చడానికి వాళ్ళకి ఏవేవో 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 కథలు అల్లేస్తున్నారు. సిగ్గుండాలి కొంచెమైనా సరే. నేను మాట్లాడు, తప్పు చేశాడా మాట్లాడు, ప్రశ్నించు. ఇంకా దాని గురించి ఆధారాలే లేవు. ఈయన అమెరికా ఎప్పుడు వెళ్ళాడో తెలియదు, ప్రధాని అయిన తర్వాత తప్ప ఈయన అమెరికా వెళ్ళిన సందర్భాలు లేవు. ఆ ఎప్స్టీన్ గాడు ఎవడో ఈయనకి తెలియదు, ఈయన ఎవడో ఎప్స్టీన్కి తెలియదు, అప్పుడు నరేంద్ర మోదీ అంటేనే తెలియదు. మొత్తానికి వాడిని రెండు వేల పంతొమ్మిదిలో చంపేశారు. కానీ జరిగిందేంటి అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడు, తొంభై ఎనిమిది లేకపోతే రెండు వేల ఒకటి అప్పుడు జరిగినటువంటివి ఇవన్నీ కూడా. ఈయనేమొచ్చేసి ఈ దేశంలో గుజరాత్లో అల్లకొల్లాలంలో మునిగిపోయి దీని నుంచి తేల్చుకోలేక అవేవో చేసుకొని ఇక్కడ రాజకీయాలు మునిగిపోయి ఉంటే ఈయనకి అంటగడుతున్నారంటే ఇంకా ఇంతకంటే దిగజారిపోయినటువంటి రాజకీయాలు బహుశా ఉండవు. గోడి మీడియా గోడి మీడియా అంటున్నారు కొంతమంది, బత్తాయిలు అంటున్నారు కొంతమంది. సరే మీ ఇష్టమే, మీరు ఎవరినైనా అనుకోండి, మేము మిమ్మల్ని గొర్రెలు అంటాం, మీరు మమ్మల్ని బత్తాయిలు అంటారు, తప్పేం లేదు ఒకరినొకరు విమర్శించుకోవడం. కానీ ఆ విమర్శించేది ఏదైతే ఉందో ఇప్పుడు మాదంటే ఒక పాయింట్ ఉంటుంది, స్వతంత్రం ముందు స్వతంత్రం తర్వాత ప్రతిదీ పక్క ప్లాన్తో పక్క ఎవిడెన్స్తో మాట్లాడుతున్నాం మేము. ఈరోజు పరశురామ్ అనేవాడు ఏదో చెప్పేస్తే అందరూ నమ్మేస్తారా? ఎన్ని రోజులు నమ్ముతారు? ఈరోజు నేను ఒక విషయం చెప్తే ఏదో ఒక విషయం చెప్తుంటే నమ్ముతున్నారు అంటే ఏ ఆధారాలు లేకుండా నమ్మరు కదా, దానికి సరైనటువంటి సాక్ష్యాధారాలు ఉంటే కదా నమ్ముతారు. ఎన్ని రోజులు నేను ఇలా వీడియోలు చేసుకుంటూ బ్రతుకుతాను, అబద్ధపు వీడియోలు? ఒక చరిత్రలో ఉన్నటువంటివే మేము చెప్తూ ఉన్నాను కాబట్టి మీరైనా నమ్ముతున్నారు. మరి ఏమీ లేకుండానే ఏ విధంగా వండి వారు చేస్తుంటే అంటే ఏదో ఒక విధంగా రాహుల్ గాంధీని ప్రధానంగా చూడాలి అంతే, నరేంద్ర మోదీని దించేయాలి, చైనాలాగా దేశం అయిపోవాలంట. రాహుల్ గాంధీ వస్తే ఏమైపోద్ది? మరొక పాకిస్తాన్, మరొక బంగ్లాదేశ్లో పూర్తిగా భారతదేశం కలిసిపోద్ది. అంతకుమించి పీకింది ఏమీ లేదు ఈరోజు నేను చెప్తున్నాను.